ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకర్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకేమైనా తెలుసా అమ్మా అని చెప్పి ప్రసాదరావు వసంతను అడుగుతూ ఉంటారు. అప్పుడే శ్రీకర్, అవని అక్షయ్ను తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటారు. వచ్చేసాం నాన్న అని చెప్పి శ్రీకర్ ప్రసాదరావుకి చెప్తూ ఉంటాడు. అవని ఇలా రండి అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ను తీసుకుని అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అక్షయ్ తలకు ఏమైంది, ఎందుకు కట్టు కట్టారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక 2 నిమిషాలు ఆగండి, ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని చాలా సంతోషంగా పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుతూ ఉంటుంది. అది చూసి వేదవతి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని పూజా మందిరంలో నుంచి బయటకి రాగానే అవని చేసిన దానికి మీరంతా సంతోషంగా ఉన్నారేమో కానీ నాకు సంతోషంగా లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు అవని ఇంత కఠినంగా అమ్మవారికి పూజ చేయలేదే, అక్షయ్ కోసం ఎందుకు ఇంతలా పూజ చేస్తుంది? మీరు ఈ విషయంలో అవనికి సపోర్ట్ చేస్తారా అని చెప్పి లావణ్య వేదవతిని అడుగుతూ ఉంటుంది.